Hello friends, welcome to my channel. Software వాడి ఓట్లను తొలగిస్తున్నారంటూ కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ చేసిన విమర్శలను కేంద్ర ఎన్నికల సంఘం ఖండించింది. అదంతా నిరాధార అసత్య ప్రచారమని వెల్లడించింది. ఆన్లైన్ వేదికగా ఓట్లను తొలగించడం సాధ్యం కాదని స్పష్టం చేసింది. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. సంబంధిత వ్యక్తి సమాచారం ఇవ్వకుండా ఏ ఒక్కరి ఓటు తొలగించడం లేదు. ఆన్లైన్లో మరెవరూ తొలగించలేరు. రెండు వేల ఇరవై మూడులో అలంద్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్ల తొలగింపునకు విఫలయత్నాలు జరిగాయి. ఆ వ్యవహారంపై దర్యాప్తు కోసం ఎన్నికల సంఘం ఫిర్యాదు చేసింది. రికార్డుల ప్రకారం అలంద్ అసెంబ్లీకి రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి విజయం సాధించారు. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ నేత బీఆర్ పాటిల్ గెలుపొందారని ఈసీ వెల్లడించింది. దీనిపై బీజేపీ కూడా విమర్శలు చేసింది. రాహుల్ గాంధీ తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేస్తున్నారని ఆ పార్టీ దుయ్యబట్టింది. రాహుల్కు రాజ్యాంగం, చట్టం అర్థం కావడం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి మోడీ చేస్తున్న విజయాల్ని నిజం కాదని ఆయన ఆరోపిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు దేశ ప్రజలకు, ఓటర్లకు అవమానం. ఆయన బాంబు గురించి మాట్లాడుతున్నారు. ఈ ప్రకటనను తీవ్రంగా ఖండిస్తున్నానని కేంద్ర మాజీ మంత్రి రవిశంకర్ ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైడ్రోజన్ బాంబు పేలుస్తానని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. ఆ బాంబు ఇలాగే ఉంటుందా? వాళ్ళు ఓటమిని చవిచూస్తున్నారు. ఈ సమయంలో వారు చేయాల్సిన దాన్ని అంగీకరించడం, కష్టపడి మీ స్థాయికి వస్తామనేలా వారి మాటలు ఉండాలి. అంతేగాని దానికి బదులుగా వారు కోర్టుల జోక్యాన్ని కోరుకుంటున్నారు, లేకపోతే వేరొకరిపై నిందలు వేస్తున్నారని ఢిల్లీ మంత్రి మంజిందర్ సింగ్ సిర్సా మండిపడ్డారు. బంగ్లాదేశ్, నేపాల్ తరహా అశాంతి భారత్లో సృష్టించారని రాహుల్ భావిస్తున్నారని కమలం పార్టీ నేత అనురాగ్ ఠాకూర్ విమర్శించారు. రాహుల్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దాదాపు తొంభై ఎన్నికల్లో ఓటమిని చవిచూసింది. దాంతో ఆయన అసహనం రోజురోజుకు పెరుగుతున్నదని ఎద్దేవా చేశారు. క్షమాపణలు కోరడం, కోర్టు మందలింపులు ఆయనకు పరిపాటిగా మారిపోయాయని ఎద్దేవా చేశారు. సో ఎన్నికల సంఘం మీద రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలను మరోసారి ఈసీ ఖండించింది. బీజేపీ కూడా రాహుల్ వ్యాఖ్యలను తప్పుపడుతూ ఆ పార్టీ నేతలు ధ్వజమెత్తారు. రాహుల్ ఓటమిని హుందాగా అంగీకరించాలని, అంతే తప్ప లేనిపోని ఆరోపణలు చేయొద్దని సూచన చేసింది. Thank you. Thanks for watching this video.